నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ పెళ్లి చూపులు. రచించిన వారు యశోద పులగుర్త గారు. చైత్ర ఆ రోజు ఆఫీస్కని బయలుదేరుతుంటే వసంత వెనుక నుండి గుర్తు చేస్తుంది. చైత్ర, నిన్న రాత్రి మీ నాన్న చెప్పిన విషయం గుర్తుందిగా? ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు నిన్ను చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారని. ఆ మాట వినగానే రుసరుసలాడుతూ, అబ్బబ్బా అమ్మా, ఎన్నిసార్లు ఇలాగా? నెలలో రెండుసార్లు పెళ్లి చూపులు, తొందరగా వచ్చేయమంటే ఎలా అమ్మా? నాకు పర్మిషన్ దొరకద్దా? అలా అంటే ఎలా చైతు? వచ్చిన సంబంధాలు ఏమీ నచ్చడం లేదంటావు, ఏదో వంక పెడుతూనే ఉంటావు కదా. అమ్మా, ఊరికే కావాలని వంకలు పెడుతున్నట్లు మాట్లాడుతావే. కిందటి వారం వచ్చిన పెళ్లి సంబంధంలో అతని తల్లి ఏమందో విన్నావా? పెళ్ళైనాక ఉద్యోగం చేయకూడదంది. అతను ఆవిడ మాట్లాడిన మాటలకి బుద్ధిగా తల వంచుకుని కూర్చున్నాడు. నాలుగు సంవత్సరాల నుండి మంచి కంపెనీలో పనిచేస్తున్న నన్ను ఉద్యోగం చేయొద్దనడానికి ఆవిడ ఎవరమ్మా? కష్టపడి చదువుకొని ఎంతో కాంపిటీషన్లో సంపాదించుకున్న ఉద్యోగాన్ని అది మామూలుగా ఉద్యోగం మానేయమనగానే ఆవిడ చెప్పిన ప్రకారం పెళ్లి చేసుకున్నాక ఉద్యోగం మానేయాలా? ఇటువంటి సంబంధాన్ని నేనేదో చేతులారా వదిలేసుకున్నట్లు మాట్లాడతావేమిటి? అంతకుముందు నన్ను చూసుకోవడానికి వచ్చిన అబ్బాయికి అతని కంటే నాకు శాలరీ ఎక్కువ అని ఏమైనా భేదాభిప్రాయాలు వస్తే ఇద్దరి మధ్య అని మాట్లాడాడు అబ్బాయి తండ్రి. అబ్బాయి బదులు అతని తండ్రే అలా అనేసుకుంటే ఎలాగమ్మా? పోనీ మీరిద్దరూ కలిసి ఆలోచించుకుని నిర్ణయించుకోండి అనైనా మాకు చెప్పాలి. మా అభిప్రాయాలతో సంబంధం లేనట్లు ఆయనే నిర్ణయించేస్తే ఎలాగా? ఇటువంటి సంబంధాలని నేనే ఓకే అనాలా అంటూ రుసరుసలాడింది చైత్ర. సరేలే చైతు, ఏదో ఒక లోపం లేకుండా అన్నీ కరెక్ట్గా మనం అనుకున్నట్లు దొరుకుతాయా? ఎక్కడో ఒకచోట కాంప్రమైజ్ అయిపోవాలి. రెండు సంవత్సరాల నుండి చూస్తున్నా ఏదీ కుదరడం లేదు. తల్లిదండ్రులుగా మేము కంగారు పడటం సహజం. సరేగాని ఆఫీస్ బస్ వెళ్ళిపోతుంది. ఈ మాటలన్నీ ఎప్పుడు ఉండేవేలే అనగానే, ఆ అమ్మా, అతను సాయంత్రం వస్తాడని చెప్పావే, ఏ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడట అనగానే వసంత, ఏమో చైతు, సాఫ్ట్వేర్ ఇంజనీరట, ఐఐటిలో ఎంటెక్ చేశాడట, ఐదు సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నట్లు చెప్పారు నాన్న. ఏ కంపెనీనో ఏమో నాకు తెలియదు మరి, నాన్న ఆఫీస్కు ఫోన్ చేసి కనుక్కో అంది. ఆ ఏం లేదులే, ఒకే ఆఫీస్ అయితే పర్మిషన్ పెట్టుకోకుండా అక్కడే ఈ చూపులు అవి కాని చేయొచ్చు కదా అని. మరీ చోద్యంగా మాట్లాడుతావే చైతు, మీ ఇద్దరూ చూసుకుంటే సరిపోతుందా? పెద్దవాళ్ళం, ఆ అబ్బాయి వైపు వాళ్ళు మేము చూడొద్దు అనగానే, ఆ అవునమ్మా, చేసుకునేది మీరేగా మరి అంటూ రుసరుసలాడుతూ వెళ్ళిపోతున్న చైతు వైపు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ చూస్తూ ఉండిపోయింది వసంత. ఏమిటో చైత్రకు టైం కలిసి రావడం లేదేమో అన్నట్లుగా ఉద్యోగం వచ్చినప్పటి నుండి పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నా ఏదీ కలిసి రావడం లేదు. పోనీ చైత్ర బాగుండదా అనడానికి లేదు. చైత్ర అందంగా చూడగానే మరోసారి చూడాలన్నట్లుగా ఉంటుంది. చదువులో టాపర్, ఇంటర్లో స్ట్రేట్ ర్యాంక్, అలాగే ఎన్ఐటి వరంగల్లో కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసి క్యాంపస్ డెలాయిట్లో సెలెక్ట్ అయి నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తుంది. చైత్ర చాలా ఎఫిషియెంట్ లేడీ అని కంపెనీలో మంచి పేరు ఉంది. ఒక చక్కని టీంలో ఉంటూ ఎప్పటి పని అప్పుడు పూర్తి చేస్తూ ప్రాజెక్ట్ను సకాలంలో పూర్తి చేసే చైత్ర ఆ టీంకే ఒక ఎస్సెట్.
అటువంటి చైత్రకు వచ్చే సంబంధాలన్నీ నిజానికి చైత్ర కంటే తక్కువ ప్రొఫైల్ ఉన్నవి. అమెరికా సంబంధాలు చాలా వస్తున్నాయి. కానీ చైత్రకు ఇష్టం లేదు అమెరికా సంబంధాలంటే. పెళ్లి చేసుకున్నాక అమెరికా వెళ్తాం, కానీ అమెరికాలో సంబంధం చూసి పెళ్లి చేసుకుని అతనితో వెళ్ళలేను అంటుంది. ఏమిటో చైత్ర స్వభావం అర్థం కాదు. నిజానికి ఆఫీస్లో చైత్రకు పని బాగా ఉంది. రెండు రోజుల్లో అమెరికాలోని క్లయింట్స్కు ప్రాజెక్ట్ పూర్తి చేసి సబ్మిట్ చేసేయాలి. టీం అంతా హడావిడిగా పనిచేస్తున్నారు. ఎవరూ కూడా ఒక నెల రోజుల నుండి సెలవు పెట్టకుండా వస్తున్నారు ఆఫీస్కు. ఇంత హడావిడిగా పనితో సతమతమవుతున్నప్పుడు పర్మిషన్ పెట్టి ఇంటికి ఎలా వెళ్ళాలి అన్న ఆలోచనలో పడింది చైత్ర. ఈలోగా చైత్ర మేనేజర్ చైత్రను పిలిచాడు తన క్యాబిన్లోనికి. తను వెళ్లేసరికి ఆదిత్య కూడా అక్కడే ఉన్నాడు. ఆదిత్య కూడా తన టీమే. ఆదిత్య తమ కంపెనీలో ఈ మధ్యనే చేరాడు. అంతకు మునుపు వెరిజాన్లో చేసి ఈ కంపెనీకి అప్లై చేసుకుని వచ్చాడని తన కొలీగ్ ఆనంద్ చెబితే తెలిసింది. బాస్ను విష్ చేసింది చైత్ర. అలాగే ఆదిత్యను చూస్తూ పలకరింపుగా నవ్వింది. మేనేజర్ చైత్రతో ప్రాజెక్ట్ ఫైనల్ స్టేజ్లో ఉందనుకుంటాను, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? క్లయింట్స్ కోరిక విధంగా సబ్మిట్ చేయగలుగుతున్నందుకు సంతోషంగా ఉందంటూ. హా చైత్ర, ఆదిత్యకు సాయంత్రం పర్సనల్ పని ఉందని తొందరగా వెళ్ళడానికి పర్మిషన్ కావాలన్నాడు. ప్రాజెక్ట్ టెస్టింగ్ అంతా అయిపోయింది, క్లయింట్ యాక్సెప్టెన్స్ కోసం చూస్తున్నానంటున్నాడు. మీరు అతని పనిని అటెండ్ అవ్వగలరా? జస్ట్ క్లయింట్ ఓకే చెప్పే వరకే, తరువాత వెళ్ళిపోవచ్చు అనగానే చైత్ర గొంతుకలో పచ్చ వెలక్కాయ పడినట్టు అయింది. మామూలు రోజుల్లో తను ఎంతసేపైనా వర్క్ చేస్తుంది. ఈ రోజు తొందరగా రమ్మంది అమ్మ. ఇటువంటి ముఖ్యమైన పనులుంటాయని తను చిరాకు పడుతుంది. అమ్మా నాన్నకు తన సమస్య అర్థం కాదని గింజుకుంది మనసులో. పైకి ఒక జీవం లేని నవ్వు నవ్వుతూ, సారీ సార్, నేను కూడా తొందరగా వెళ్ళాలి ఈరోజు, ఒక అర్జెంట్ పని, ఆదిత్య గారి పని నా పని కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ నుండి క్యారీ చేస్తాను సార్ అనగానే మేనేజర్ క్షణం ఆలోచించి ఓకే చెప్పాడు. అప్పుడు ఆదిత్య అన్నాడు, చైత్ర గారు, నా పనిని మీరు హ్యాండిల్ చేస్తున్నందుకు చాలా thanks. మీకు నేను మెసేజ్ గానీ ఫోన్ గానీ చేస్తాను. క్లయింట్ అప్రూవల్ గురించి అనగానే చైత్ర నేనే మీకు తెలియజేస్తాను ఆదిత్య, నో ప్రాబ్లం అంటూ బాస్కు thanks చెప్పి బయటకు వచ్చింది. చైత్ర సాయంత్రం ఆఫీస్ నుండి పర్మిషన్ తీసుకుని ఇంటికి వెళ్లేసరికి చైత్ర తల్లి తండ్రి చైత్ర కోసం ఎదురుచూస్తున్నారు. చైత్రను చూడగానే అమ్మయ్యా అనుకున్నారు. ఆఖరి క్షణంలో నేను రాలేనని ఫోన్ చేస్తే అలా కూడా చేస్తుంది చైత్ర. పని విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటుంది. చైత్ర లోపలికి వెళ్లి ముఖం కడుక్కుని బట్టలు మార్చుకుని ల్యాప్టాప్ పట్టుకుని తన గదిలో కూర్చుంది. ఇక్కడ బయట హాల్లో తల్లి తండ్రి పెళ్లివారి కోసం ఎదురుచూస్తున్నారు. అప్పుడే ఒక కారు వీరింటి ముందు ఆగింది. పెళ్లివారు లోపలికి వచ్చారు. పెళ్లికొడుకు తల్లి తండ్రి, పెళ్లికొడుకు అక్క బావగారు వచ్చారు. కుశల ప్రశ్నలు అవి అయిన తర్వాత అందరూ ఆశీసులయ్యారు. మెల్లిగా వసంత చైత్ర గదిలోకి వచ్చి చైత్రను హాల్లోకి రమ్మంది. చైత్ర చాలా క్యాజువల్గా వస్తూ తల ఎత్తి చూసింది వచ్చిన వారి వైపు. అందరికీ నమస్కరిస్తూ ఉండగా లిప్తపాటు ఆమె కళ్ళు ఆదిత్య మీద నుండి తప్పించుకోలేక సంభ్రమంగా, హాయ్ ఆదిత్య గారు, మీరేమిటిక్కడా అని ప్రశ్నించగానే అందరూ తెల్లబోయారు. చైత్ర తండ్రి, అదేమిటమ్మా చైత్ర, అతను నీకు తెలుసా అనగానే, హా నాన్నగారు, మా కొలీగ్ అండ్ టీమ్మేట్ అనగానే, భలే బావుందే, అతనే నిన్ను చూసుకోవడానికి వచ్చాడమ్మా.
అతని అమ్మా నాన్నగారు అక్కాబావ అనగానే అందరికీ తిరిగి నమస్కరించింది. అరే నాకు తెలియదే ఇద్దరిది ఒకే ఆఫీసని, మీరు వర్క్ చేసేది వెరిజాన్ కదా అని చైత్ర నాన్నగారు అడుగుతుంటే, సారీ అంకుల్, నేను నా ప్రొఫైల్లో అప్డేట్ చేయలేదనుకుంటా, వెరిజాన్లో అది వరకు పనిచేస్తూ ఈ మధ్యనే డెలాయిట్కు మారానని చెప్పగానే అందరి ముఖాల్లో ఆశ్చర్యం. ఈలోపు చైత్ర ఫోన్ మోగింది. అర్జెంటుగా క్లయింట్ అమెరికా నుండి వీడియో కాల్ చేస్తూ ఒక పది నిమిషాలు మీతో డిస్కషన్ చేయాలంటూ ఓకే అంటూ అక్కడ ఉన్న అందరికీ క్షమాపణలు చెప్పి, ఆదిత్య గారు బహుశా క్లయింట్ యాక్సెప్టెన్స్ గురించి డిస్కషన్ అవ్వచ్చు, మీరు కూడా రావాలంటూ అతన్ని కూడా తన రూంలోకి ఆహ్వానించింది. చైత్ర ఆదిత్య ఒక పదిహేను నిమిషాలు వీడియో కాల్లో మాట్లాడారు. క్లయింట్ సరియైన సమయంలో స్పందించినందుకు సంతోషపడుతూ ప్రాజెక్ట్ టెస్టింగ్లో ఏ అవకతవకలు లేవని, పారామీటర్స్ అన్నీ క్వాలిటీ టెస్టింగ్స్ అనుగుణంగా ఉన్నాయన్న అప్రూవల్ లెటర్ వీడియోలో చూపిస్తూ ఈ కాపీ మెయిల్ చేస్తున్నామని, రేపు ఉదయం పదిన్నరకు తమకు ప్రాజెక్ట్ రిలీజ్ చేయమంటూ ఆదేశాన్ని జారీ చేశారు. అది విన్న చైత్ర ఆదిత్యలు సంతోషంలో ఒకరినొకరు అభినందించుకున్నారు. నిజానికి ఆ ప్రాజెక్ట్ ఇద్దరిదీను, వారిద్దరే కాకుండా మొత్తం టీంది. ఆఖరి క్షణంలో అప్రూవల్ రాకపోతే ఎంతో నష్టమే కాకుండా చెడ్డ పేరు కూడా వస్తుంది. అలాగే ప్రాజెక్ట్ ఆఖరి దశలో ఇద్దరికీ పెళ్లి చూపులు. ఇలా అవుతుందని ఊహించని పెళ్లి చూపులు, ఏ మాటలు అవసరం లేని పెళ్లి చూపులు, ఏ చూపులు అవసరం లేని పెళ్లి చూపులు. ప్రాజెక్ట్ విజయవంతం అయినట్లుగా వారి పెళ్లి చూపులు కూడా విజయవంతమైనాయి. ఆదిత్య ఆ గది నుండి బయటకు వస్తూ చైత్రతో, మరి నేను నీ పరీక్షలో పాస్ అయ్యానా చైత్ర అంటూ, అప్రూవల్ లెటర్ దొరుకుతుందా చైత్ర మేడం నుండి అనగానే చైత్ర సిగ్గుల మొగ్గ అయ్యింది. ఆమె బుగ్గల్లో ఎర్ర మందారాలు విరిశాయి. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.